నమస్తే అందరికీ. ఈ ధ్వజస్తంభం యొక్క విశిష్టత, ఎవరు స్థాపించారు అనే విషయాన్ని నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనిషి ఆత్మకు అన్వయం చేద్దాం. ఈ ధ్వజస్తంభంలో ఏడు మెట్లున్నాయి చూడండి. అలాగే మనిషి శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. ఒక బండి నడిపే వ్యక్తి గమ్యాన్ని చేరడానికి బండి చక్రాలు ఎంత ప్రధానమో అలాగే మనిషి ఆధ్యాత్మిక ఉన్నతిని పొందడానికి తనలో ఉన్న ఏడు చక్రాలు అంతే ప్రధానం. మనిషి శరీరంలో ఈ చక్రాలు ఏ ఏ స్థానంలో ఉన్నాయో చూద్దామా? మొదటిది మూలాధార చక్రం. ఇది మనిషి వెన్నుముక కేంద్రం వద్ద ఉంటుంది. రెండు స్వాధిష్టాన చక్రం మనిషి బొడ్డు కింద ఉంటుంది. మూడు మణిపూరక చక్రం. ఇది మనిషి కడుపు ప్రాంతంలో ఉంటుంది. నాలుగు అనాహత చక్రం మనిషి ఛాతీకి గుండెకి మధ్య ప్రాంతంలో ఉంటుంది. ఐదు విశుద్ధి చక్రం. ఇది మనిషి గొంతు దగ్గర ఉంటుంది. ఆరు ఆజ్ఞాచక్రం. ఇది మనిషి కనుబొమ్మల మధ్య ఉంటుంది. దీన్ని మూడవ కన్ను అంటారు. ఏడు సహస్రార చక్రం. ఇది తలపై భాగంలో ఉంటుంది. మనిషి ఒక్కొక్క మెట్టు ఎక్కి తన గమ్యాన్ని ఎలా చేరుకుంటాడో మనిషిలోని జీవాత్మ కూడా సాధన ద్వారా ఒక్కొక్క మెట్టు ఎక్కి గమ్యాన్ని అంటే ఈ సహస్రార చక్రాన్ని చేరుకుని తనను తాను తెలుసుకుని ఆధ్యాత్మిక జ్ఞానంతో పరమాత్మను చేరుకుంటుంది. మన ఋషులు అవధూతలు ఈ సాధన ద్వారానే పరమాత్మను తెలుసుకుని సిద్ధి పొందారు. రేపటి వీడియోలో ఈ స్తూపాన్ని మన భౌతిక ప్రపంచానికి అన్వయం ఎలా చేయాలో తెలుసుకుందాం.